So much thank you అన్న, అందరూ కూడా వచ్చినందుకు. చూసిరు కదా మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ ఘోరం. నేను అడిగే డిమాండ్లు చాలా చిన్నవి. అక్రమ కేసులు ఎత్తివేయాలి, ముఖ్యమంత్రి revanth reddy డీజీపీ గారి సహకారంతో మాకు ఒక ప్రకటన చేపియాలి, ముఖ్యమంత్రి గారే చేపియాలి. డీజీపీ గారు సదరు ఆఫీసరు మీకేం పని పాట లేదా, ఎందుకు వచ్చారు ఇక్కడికన్నా సిఐకి సంబంధించి మాకు క్షమాపణ చెప్పాలని కూడా మేము వేడుకున్నాం. కానీ ఇప్పటి వరకు నా దీక్షకు సంబంధించి ఇంత చేస్తూ ఉంటే కూడా పోలీసులు వచ్చి బెదిరిస్తున్నారే తప్ప వాస్తవాలను కనీసం తెలంగాణ యావత్తు సమాజానికి కూడా చెప్పలేని పరిస్థితి కనబడుతుంది. సో దీనికి సంబంధించి మన బాలరాజ్ యాదవ్తో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎట్లా అనిపిస్తుంది దాదాపు ఈ 7 నెలల పరిపాలన చూస్తే? అసలు ఈ తెలంగాణలో నిజంగా సామాన్యుడు బ్రతకగలుగుతాడా? ఆ నమ్మకం ఉందా?
ఇప్పుడు ఈ మాటలేమో కోటలు దాటుతూ ఉన్నాయి, చేతలేమో గడప దాడతలేవు రంజిత్ గారు. ఇవాళ ఇంతకుముందు మాజీ మేయర్ కార్తిక్ రెడ్డి గారు చెప్పినారు, 100కు 100% వారి మద్దతు. అదేవిధంగా కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు, వారు కూడా ఉస్మాన్ షెట్టితో అనేక సంవత్సరాల అనుబంధం ఉంది. ఇవాళ మేము కూడా ఇవాళ నిన్న అయితే జీ తెలుగు సంబంధించి ఎడిటర్ గారు మాకు మాట్లాడారు, భరత్ గారు మాట్లాడారు, వెంటనే ఖండన మేము పంపించాను. ఏదైతే చరణ్ పైన, శ్రీచరణ్ పైన జరిగిన దాడిని ఖండిస్తూ, అదేవిధంగా ఇవాళ కేటీఆర్ గారు వెంటనే వారిని హాస్పిటల్లో ఫోన్ ద్వారా పరామర్శించారు ఢిల్లీలో ఉన్నప్పుడు. కాబట్టి ఖచ్చితంగా ఈ revanth reddy గారి ఏ నెలల పరిపాలన ఏదైతే ఉందో, మరి ఇవాళ 365 రోజులలో 2 లక్షల ఉద్యోగాలు నింపుతామన్నారు, నిరుద్యోగ క్యాలెండర్ అని చెప్పేసి అన్నారు. మరి అలా 200 రోజులు అయిపోయింది ఆల్రెడీ. ఈ 200 రోజులలో ఏమి హామీలు అమలైనాయి? ఈ 200 రోజులలో మరి 2 లక్షల ఉద్యోగాల్లో ఎన్ని ఉద్యోగాలు వేయగలిగినావు అంటే ఇంకొకటి కూడా చేద్దాం, 28,000 ఉద్యోగాలు నింపినామని అంటా ఉన్నారు రంజిత్ గారు. నేను అడుగుతా ఉన్నాం ఇవాళ మీ న్యూస్ ద్వారా, వైఆర్టీవీ ద్వారా, 28,000 ఉద్యోగాలు నింపినామని అన్న వాళ్ళు ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చినా చెప్పాలి, నోటిఫికేషన్ల తేదీలు కూడా చెప్పాలి. అంటే ఎందుకు తుగ్లక్ సర్కార్ అని అంటున్నట్టు అందరూ అంటూ తుగ్లక్ సర్కార్ ఎందుకంటే నువ్వు బాలా యాదవ్ అని అనుకుంటున్నంటే, ఏదైనా ఎగ్జామ్, ఏదైనా ఒక ఉద్యోగం వేయాలంటే దానికి ఫైనాన్స్ క్లియరెన్స్ రావాలి, ఎగ్జామ్ నోటిఫికేషన్ రావాలి, ఎగ్జామ్ సంబంధించిన తేదీలు రావాలి, తర్వాత ఎగ్జామ్ నిర్వహణ కావాలి, పరీక్షల నిర్వహణ అయిపోవాలి, ఫలితాలు రావాలి, ఆ ఫలితాల తర్వాత పోస్టింగ్ ఉండాలి. నీకు ఈ పార్లమెంట్ ఎలక్షన్ జరిగే, ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగే, ఎప్పుడు నింపినావు 28,000 ఉద్యోగాలు? ఇలా పొద్దున టీవీలో మిత్రులు మాట్లాడతాం నాతో పాటు డిబేట్లో, 28,000 ఉద్యోగాలు నింపినావు, 28,000 ఉద్యోగాలు నింపినావు అంటే ఇది ఎక్కడ నింపినావు ఆయన? అంటే ఎప్పుడు నోటిఫికేషన్ వేసినావు, ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినావు, ఎప్పుడు రిజల్ట్ ఇచ్చినావు, ఎప్పుడు పోస్టింగ్ ఇచ్చినావు? అంటే బీఆర్ఎస్ పార్టీ వేసినటువంటి ఎగ్జాముల్ని, బీఆర్ఎస్ పార్టీ వేసినటువంటి పోస్టింగుల్ని ఎల్బీ స్టేడియంలో పెద్ద ఎత్తున ఒక పెద్ద మీటింగ్ పెట్టిండు. మీటింగ్ పెడితే కరీంనగర్ అమ్మాయి పాపం ప్రియదర్శిని, వికలాంగురాలు పాపం ఆమె, ఆమెకు పోస్టింగ్ ఇచ్చిరట. ఇప్పుడు నీది వికలాంగుల సర్టిఫికేట్ చేయలేదు, నీకు ఉద్యోగం లేని చెప్పేసి మాట్లాడుతున్నారు ప్రియదర్శిని.
అవును.
ఇది వీళ్ళ యొక్క ప్రజాపాలన, వీరి యొక్క పారదర్శక పాలన ఇది. కాబట్టి ఇంకెక్కడ హామీలు అమలు జరగబడ్డాయి? ఈ 13 అంశాలు 6 గ్యారంటీలు అని చెప్పారు. నిన్ననే కిషన్ రెడ్డి గారి మీటింగ్లో నేను కార్తిక్ రెడ్డి గారిని చూసిన, మహిళలు బంగారం, తులం బంగారం అన్నారు ఉష్కాకు, అదేవిధంగా స్కూటీలు అన్నారు ఉష్కాకు, మహిళలకు 2500 అన్నారు ఉష్కాకు, ఉచిత బస్సు ప్రయాణం మాత్రం పెట్టిరు అంతే. ఆ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఏం జరుగుతుందో, కండక్టర్ ఏం చేస్తుండో, డ్రైవర్ ఏం చేస్తుండో, మహిళలు ఏం చేస్తుర్రో, మహిళల కొట్లాట ఏందో ఇలా చూస్తూ ఉన్నాం. ఉచిత బస్సు ప్రయాణం మేము welcome చేస్తూ ఉన్నాం. కానీ ఉచిత బస్సు ప్రయాణంలో జరిగే ఇబ్బందులు వాళ్ళు చేయాలి, ఆ ఇబ్బందులు వాళ్ళు చూడాలి అంటున్నా. ఉచిత బస్సు ప్రయాణం అయితే పెట్టినావు, బస్సు కెపాసిటీ ఉందా, బస్సులో సీటింగ్ కెపాసిటీ ఉందా, ఆ బస్సు సంబంధించినటువంటి అన్నీ కూడా అన్ని మంచిగా ఉన్నాయా లేవా, ఇవన్నీ చూడవా? ఓన్లీ ఉచిత బస్సు ప్రయాణం పెట్టు, మీ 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 సావు మీ సావు పరని అంటారు సార్ రంజిత్ గారు. ఇదే అన్యాయం అండి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెడుతుంది, బస్సు కెపాసిటీ లేకపోయా, బస్సు సంబంధించినటువంటి దాని మెయింటెనెన్స్ లేకపోయా, బస్సులు లేకపోయా, ఎట్లా ఉచిత బస్సు ప్రయాణం అవుతుంది? అది అయిపోయా. 12,000 కౌలు రైతులకు ఇస్తా, కౌలు రైతులకు ఇస్తా, కౌలు రైతులు ఎటు పోయింది? అదేవిధంగా రైతు కూలీలకు ఇస్తా అంటే కౌలు రైతులకు 15,000, రైతు కూలీలకు 12,000, అది మోసం అయిపోయా. మరి అలా నువ్వు సంబంధించి రైతు భరోసా అంటివి, ఎటుపోయా రైతు భరోసా? ఎన్నేళ్ళు అయిపోయా? డిసెంబర్ 9 అంటే నేను చెప్తా ఉన్నా, సోనియా గాంధీ అంటేనే వాళ్ళకైనా ఇప్పుడు మా నాయకుడు కేసీఆర్ అంటే ఆ నాయకుడి పట్ల మాకు గౌరవం ఉంటుంది. మరి సోనియా గాంధీ అంటే వాళ్ళ పెద్ద లీడర్ కదా, వాళ్ళ అభిమాన నాయకురాలు, అభిమాన నాయకురాలు జన్మదినం రోజు ఇచ్చినటువంటి హామీనే తుంగలో దొక్కిన సర్కార్ ఇది. అంటే అభిమాన నాయకుడు నాగరాజు రావాలి, welcome. అభిమాన నాయకురాలు ఒక సోనియా గాంధీ జన్మదినం రోజు ఇచ్చిన హామీనే తుంగలో దొక్కినటువంటి revanth reddy, నీ రంజిత్ దొక్కడా, దూమేడపాలన దొక్కరా, ఇంకెవరైనా దొక్కుతారు వాళ్ళు. కాబట్టి ఈ 7 నెలల పరిపాలన చూస్తూ ఉంటే 100కు 100% ప్రజలకు ఇచ్చిన హామీల్లో విఫలమైన వీళ్ళు. ఇవాళ ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ అన్నాడు, వచ్చానా 100 రోజులలో ఇంటర్నేషనల్ స్కూల్ రాకపోయే.
రాలేదు.
అదేవిధంగా ప్రతి ఉద్యమకారుని, నేను చెప్తున్నా కదా, ఉద్యమంలో ఉన్నాం మరే బల గర్విస్తున్నా revanth reddy ఏమో ఉద్యమకారులందరూ 250 గజాలు ఇస్తున్నారని మేము కూడా ఆశపడ్డాం, మేము కూడా అనుకున్నాం బీఆర్ఎస్ నుండి కూడా బాగానే పెట్టినాను, 250 గజం రాకపోయే. ప్రతి ఉద్యమకారు 250 గజాలు రాకపోయే. ఇందిరమ్మ ఇల్లు 5 లక్షలు అన్నాడు, లేకపోయే. జాబ్ కార్డు 5 లక్షలు అన్నాడు, రాకపోయే. మరి ఎక్కడ ఏం వచ్చినట్టుగా, ఏం వచ్చినట్టు? ఇక గ్యాస్ ఉచిత గ్యాస్ అన్నాడు, అంత గ్యాసే ఉంది తప్ప గ్యాస్ లేదు, ఊళ్ళల్లో గ్యాస్ రావట్లేదు, గ్యాసే ఉచిత ఉబ్బ ఉబ్బి ఉబ్బి ఉబ్బిచ్చింది తప్ప గ్యాస్ లేదు. మహిళకు 2500 ఇస్తాడు, రాకపోయా. కళ్యాణ లక్ష్మి చెక్కులు తులం బంగారం పోను, కళ్యాణ లక్ష్మిలు వచ్చే పరిస్థితులు, కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తున్నాయా? సీఎంఆర్ఎఫ్ చెక్కులు అండి. గత ప్రభుత్వము 80,000 మంది పేదవాళ్లకు, ఎమ్మెల్యే ఎవరున్నా, ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేనే, అధికార పక్షంలో ఉన్న ఎమ్మెల్యే, భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే 8 మంది ఉన్నారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు 34 మంది ఉన్నారు, వీళ్ళందరూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే కదా. వాళ్ళు పెట్టేటువంటి సీఎంఆర్ఎఫ్ చెక్కులు లేని పరిస్థితి. 80,000 మంది పేదల యొక్క సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వకుండా ఇవాళ ప్రభుత్వం తాస్కారం చేస్తూ ఉంది. దాని పట్ల కూడా రంజిత్ స్పందిస్తూ ఉండి. ఇవాళ నేను, అయ్యా revanth reddy, నువ్వు ముఖ్యమంత్రి స్పందించలేవు, ఒక కామన్ జర్నలిస్ట్ స్పందిస్తున్న ఈ అంశాల పట్ల చూసి చూసి నేర్చుకోవాలని మీరు అంటున్నాను. నేను ఇలా చాలా మాట్లాడుతున్నా, నేను ఎంత బాధ అనిపిస్తుందంటే మహబూబ్ నగర్లో మాట్లాడుతున్న మీటింగ్లో ఏం మాట్లాడండి అవి, సన్నాసులను మాట్లాడతారా? విద్యార్థులు పట్టుకొని, నిరుద్యోగులు పట్టుకొని ఓరో దందాలు చేస్తున్నారని మాట్లాడతారా? కోచింగ్ ఇన్స్టిట్యూట్ నడిపే అశోక్ ఎవరు? మన తెలంగాణ పిల్లోడే కదా.
అవును,
కోచింగ్ ఇన్స్టిట్యూట్ నడిపే వాళ్ళందరూ ఎవరు? మన తెలంగాణ వాళ్ళే కదా.
రియాజ్ కూడా ఉన్నాడు.
ఇప్పుడు రియాజ్ కూడా ఆయన కోచింగ్ ఇన్స్టిట్యూట్ నడిపినాయనే కదా, మరి రియాజ్ని అడగాలి. మరి కోచింగ్ ఇన్స్టిట్యూట్ నడిపిన వాళ్ళంతా దందాలు చేస్తారంటే నువ్వు గ్రంథాలయ, రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ ఇచ్చి సత్కరించినావు కదా, నీ రియాజ్ని కూర్చోబెట్టుకుని అడిగారు, అరే కోచింగ్ ఇన్స్టిట్యూట్ దందాలు నువ్వు గతంలో ఏమైనా చేసిన వారా మన కాంగ్రెస్ పార్టీలో? మరి ఇట్నే 100 ఎన్ని కోట్లు సంపాదించిన రియాజ్ ఒక్కసారి జర దందాలు చేసిన వాట మరి నాకు కూడా చెప్తే నేను కూడా సంపాదిస్తాను చెప్పేసి అడగాలి కదా.
100 కోట్లు 100
రియాజ్ని అడుగు, నీ పక్కనే రియాజ్ ఉండు, నీ పక్కనే తీన్మార్ మల్లయ్య ఉండు, నీ పక్కనే మా ప్రొఫెసర్ కోదండరాం సార్ కూడా అడుగు. వీళ్ళందరినీ కూర్చోబెట్టుకొని అడుగు. ఆకునూరు మురళి అయితే వరకు ఏమో తిరిగిండు మరి ఎడిపోయినా ఆకునూరు మురళి నాకు అర్థమే కావట్లే. ఆకునూరు మురళి వెంటనే రా, నువ్వు ఏ పుట్టలో దాచుకున్నావు రా నాయన రా, ఏది పడితే అది ప్రభుత్వం మీద నా నోరుంది, నా చేతులను ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. అరే వాడు కొట్లాడినోడు కాదు, వాడు జైలు పోయినోడు కాదు వీళ్ళు. అరే జైలుకు పోయింది మేము, దెబ్బలు తిన్నది మేము, 152 కేసులు, 50 రోజులు జైలు జీవితము, డాక్టరేటము, మేమేం కొట్లాడినాము. వీళ్ళు రోజు ఇదే పని, 10 ఏళ్ళ ఏం పని లేదు. నిరుద్యోగులు ధర్నా చేస్తే ఆడికి పోవడు. మీదేంది డిమాండ్? 1 స్టాండర్డ్ పిలుస్తావా? ఏ పిలుస్తా, కాంగ్రెస్ రాగానే పిలుస్తావు అన్నారు. పిలిచిర్రా? పిలవరైతురి. ఎన్ని గ్రూప్ 2 ఉద్యోగాలు ధర్నా చేస్తుంటే ఆడికి పోతురి. 8,000 ఉద్యోగాలు రేపు మన ప్రభుత్వం వస్తుంది, 2,000 పెంచుతాం గ్రూప్ 2 అన్నారు. పెంచిర్రా? పెంచలేదు. ఆ గ్రూప్ 2 వాళ్ళు ధర్నా చేస్తురా, ఆడికి పోవడం, బల్మూరు వెంకట పోవడం, ఆకునూరు మురళి పోవడం, కోదండరాం సార్ పోవడం, ఆంచి మల్లయ్య పోవడం, తీన్మారు మల్లయ్య పోవడం, అదేవిధంగా అందరు పోయి కూర్చొని ఏంది రియాజ్ పోవడం, రెచ్చగొట్టడం. ఆ గ్రూప్ 3నా 2,000 పెంచాలంటే 2,000 ఎందుకు? కాంగ్రెస్ వస్తే 3,000 పెంచుతాం. 3,000 పెంచిరా? పెంచలేదు. పోనీ మరి ఏం చేసారా నాయన మీరు? ఏం చేసిరంటే ఏం లేదల్లా. ఓన్ని ఎవడన్నా కనపడితే, నీలాంటి జర్నలిస్ట్ కనపడితే వాని పీక నొక్కడం, మీ ఇంటికి ఫోన్ చేస్తున్నాడు, ఇళ్ళలో ఫోన్ చేసి ఏ జాగ్రత్త మీ పిల్లలు హైదరాబాద్కి వచ్చి ఏది పడితే అది చేస్తుండు, మా మీద గొంతెత్తుండు, ఇది కాంగ్రెస్ గతం లెక్క ప్రభుత్వాలు కాదు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, మా మంత్రులు తాశమాలు కాదు, ఓనైనా కొడతాం, ఓనైనా లేపేస్తాం, ఓనైనా మర్డర్ చేస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అందుకనే చిలక ప్రవీణ్ చంపుదామని ప్రయత్నం చేసిర్రు, శంకర్ని చంపుదామని ప్రయత్నం చేసిర్రు. ఏంది ఇంత అన్యాయం రంజిత్ని అంటా ఉన్నాం. ఇది ప్రజాపాలన ఎట్లయితుంది? ఇది ప్రజాపాలన కాదు, 100% తుగ్లక్ పాలన. ఎందుకంటున్నాడు వీళ్ళకి ఏం లేదు, చంద్రబాబు నాయుడు తీసుకొచ్చుడు, సంకల చేసుకున్నాడు. ఏమనుంటే ఏంది కాకతీయ తోరణాన్ని మారుస్తుంటాడు. కాకతీయ తోరణం ఎందుకు పెట్టిర్రు, ఏంది అది చరిత్ర? చార్మినార్ మారుస్తామంటాడు, కాకతీయ తోరణం మారుస్తుంటాడు, సెక్రటేరియట్ని నేను సెక్రటేరియట్ పోతున్నాడు. అయ్యా అన్నావు కదా కేసీఆర్ బంగారు కడ్డీలతో కట్టిండు ప్రగతి ప్రజాభవనం, ఆ వెండి దర్వాజాలు పెట్టినని చెప్పి అన్నావు కదా రంజిత్. మరి అదే వెండి